Yadadri bhongir జిల్లా రాజపేట మండల కేంద్రంలోని రైతు వేదికలో రైతు నేస్తంపై వీడియో కాన్ఫరెన్స్ లో రాష్ట్ర రోడ్లు భవనాల సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య పాల్గొన్నారు. రైతులకు ఆధునిక సాంకేతిక విధానాలపై అవగాహన కల్పించడం రైతుల కోసం ఈ ప్రభుత్వం నిరంతరం కృషి చేస్తూ ఉందని సీఎం రేవంత్ రెడ్డి ఈ రైతు నేస్తం వీడియో కాన్ఫరెన్స్ ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు.
ఆధారపడ్డారు ఎక్కువ ట్రైబల్స్, బ్యాక్వర్డ్ క్లాసెస్ ఉన్నారు. మీ వీడియో కాన్ఫరెన్స్ సిస్టమ్తో ఏంటంటే ఎప్పుడు ఇంటరాక్షన్తో ఏమైనా ఆల్టర్నేట్ క్రాప్ చేయొచ్చా, ప్లస్ మన మార్కెట్ ఇంటర్వెన్షన్తో కాటన్ కానీ ఈసారి తక్కువనే వేసాం కాటన్ ఈ రాజపేట కానీ ఈ ఏరియాలో, ఎందుకంటే కాటన్ ఎక్కువ వేస్తుంటారు. ఇసి దాంతో మనం చెప్పండి, మీరేమైనా ఉంటే చెప్పండి మధ్యలో. నాలుగు మండలాలు పడ్డదారు మేము తిరిగి చూసినాం. మళ్ళా తుంగతుర్తి కాన్స్టిట్యున్సీలో తిరుమలగిరి మండలం ఒక ట్రైబల్ ఏరియా మొత్తం పోయింది.